Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. రీసెంట్గా మొన్న రాత్రి నుంచి నిన్న రాత్రి వరకు చాలామంది నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, యూట్యూబ్లో కామెంట్స్ రూపంలో కానివ్వండి, టెలిగ్రామ్ రూపంలో కానివ్వండి, సార్ ఇలాగా ఒక వీడియో అనేది వైరల్ అవుతుందండి, అది కూడా క్రిస్ జాన్సన్ మార్టీ డిగామో సార్ మాట్లాడుతున్నట్టుగా, అది కూడా మన యాస్ సారు నాలుగు వారాల్లో మనకన్నీ కూడా జరగనున్నాయి, ఇదే లాస్ట్ వారం అన్నట్టుగా చెప్తున్నారు. అలాగే మనకి పన్నెండు పెయిడ్ ప్రోడక్ట్లు, మూడు ఫ్రీ ప్రోడక్ట్స్ కూడా వస్తాయని చెప్పి వాళ్ళు చెప్పారంట. ఎంతవరకు నిజం కొద్దిగా మాకు క్లారిటీ ఇవ్వండి అని చెప్పి కొంతమంది ఫౌండర్స్ అయితే మమ్మల్ని అడగడం జరిగిందన్నమాట. నేను మార్నింగ్ లేచిన కాంచి ఇప్పటికి రెండు మూడు సార్లు రివైండ్ చేసి ఆ లైవ్ మీటింగ్ అనేది చూశాను. లెక్క ప్రకారం ఆ లైవ్ అనేది పంతొమ్మిదో తారీఖుదండి. ఈరోజు తారీఖు వచ్చి మనకి దాదాపు ఇరవై రెండో తారీఖు, అంటే దాదాపు ఒక మూడు రోజులు అయినట్టు మనం అయితే ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. మూడు రోజుల క్రితం వీడియోని ఇప్పుడు నిన్న షేర్ చేసి కొద్దిగా హడావిడి చేయడం జరిగింది. సర్లే, మంచి న్యూస్ ఉంటే మన ఫౌండర్స్కి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేనైతే ఆ వీడియో ఓపెన్ చేసి ఒకటికి రెండు సార్లు రివైండ్ చేసి మీకైతే క్లారిటీగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందన్నమాట. ఎక్కడ నేను తప్పు చెప్పను, దాంట్లో ఉన్న వీడియోలో ఏదైతే ఉందో అది మాత్రం చెప్తాను, ఓకేనండి. కాబట్టి ఎవరు దాన్ని తప్పుగా చూడొద్దు, ఉన్నది ఉన్నట్టుగా చూడండి. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పారనేది నిజం మనం తెలిసినట్టయితేనే కదా మనం కూడా పీస్ఫుల్గా మీకు చెప్పడానికి ఉంటుంది. కాబట్టి నేను మొత్తం టైమ్తో సహా చెప్తాను, అంటే ఏ టైంలో వాళ్ళు ఏం చెప్పారనేది కూడా మీకు చెప్తాను. దాన్ని బట్టి కొద్దిగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఒకసారి చెక్ చేయొచ్చు, ఓకేనా. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వాళ్ళు చెప్పినట్లో నాకు నచ్చిన కొన్ని పాయింట్స్ అని మనం మాట్లాడుకుందాం. మొత్తం మీద లైవ్ అనేది నలభై నాలుగు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు అయితే ఉండడం జరిగిందండి. అందులో మనకి స్టార్టింగ్ పది నిమిషాల యాభై ఐదు సెకండ్ల నుంచి ఒక మంచి విషయం చెప్పారన్నమాట. బిగ్ చేంజెస్ కమింగ్, అంటే మంచి మార్పులు అనేవి కంపెనీలో రాబోతున్నాయి. ఎందుకు ఇలా అంటున్నానంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి మనం ఇప్పటి వరకు చాలా విషయాల్ని చూసాము, చాలా విషయాల్ని గమనించాం. అలాగే బ్యాక్ ఆఫీస్లో యాస్ సార్ చెప్పిన పాయింట్ని కూడా ఇంట్లో కలిపారన్నమాట. అంటే యాస్ సార్ కూడా ఏం చెప్పారు, మార్పులు లేకుండా మనం సక్సెస్ అవ్వడం అసాధ్యం. అంటే కొన్ని మార్పులు ఇవన్నీ కూడా మనకు కావాలి. ఆ మార్పులు అనేవి జరుపుకున్న తర్వాతే మనం మంచిగా సక్సెస్ అవ్వడానికి ఈజీగా ఉంటుందని మన యాస్ సార్ కూడా రీసెంట్గా మనకు పాపప్లో పెట్టారు కదా, మార్పు లేకుండా ముందుకు వెళ్ళలేమన్నట్టుగా పెట్టారు కదా, దాన్ని కూడా కొద్దిగా వీళ్ళు మాట్లాడడం జరిగిందన్నమాట. అలాగే మన యొక్క కష్టమైన కాలం తొందరలో పోవడానికి సిద్ధంగా ఉంది. అంటే మనకి ఇప్పుడున్న ఈ కష్టకాలం ఏదైతే ఉందో, ఇబ్బందికరమైన వాతావరణం ఏదైతే ఉందో అది తొందరలో పోవడానికైతే సిద్ధంగా ఉంది. మనం గతంలో లాగా కేవలం వన్ మీల్ వన్ మీల్ అంటే ఓ అన్నము కూర లేకుండా ఒకే అన్నము నాలుగైదు కూరలు వేసుకొని తినే రకం కూడా వస్తుంది అని చెప్పారు. బట్ ఇక్కడెక్కడ కూడా టైము డేట్లు మెన్షన్ చేయాలి. అంటే ఆయన అన్నది ఏంటంటే ఒక కూరతోనే కాదు నాలుగైదు కూరలు తినే ఆ అవకాశం కూడా మనకు ఉంటుంది, అంటే మంచి రుచికరమైన భోజనం తినే అవకాశం ఉంటుంది అన్నట్టుగా చెప్పారు, ఓకేనా. అలాగే మనకి లైవ్ లాస్ట్లో అంటే స్టార్టింగ్లో కొన్ని పాయింట్స్ ఇలా వచ్చినాయి. లాస్ట్లో నలభై నిమిషాల నుంచి, అంటే లాస్ట్ మనకి నలభై నాలుగు నిమిషాల వీడియో కదా, లాస్ట్ నలభై నిమిషాల నుంచి మీరు చూసినట్టయితే మనకి బ్యాక్ ఆఫీస్లో ఎక్కడా లేకుండా, అంటే మన బ్యాక్ ఆఫీస్లో విషయాలు లేకుండా, అలాగే యాస్ సార్ వచ్చి ఏ లైవ్లో కూడా చెప్పకుండా కొన్ని విషయాలు అనేవి బయట సర్క్యులేట్ అవుతున్నాయి కొంతమంది చేసిన కమిట్మెంట్ వల్ల అని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగిందండి. అంటే యాస్ సార్ పాపప్లో చెప్పకుండాను లైవ్లో వచ్చి కూడా చెప్పకుండాను కొన్ని విషయాలు అనేవి వైట్ బయటికి వైరల్ అవుతూ ఉన్నాయి. వాటిల్లో కొన్ని విషయాలు నేను మీకు చెప్తున్నాను అన్నట్టుగా మనకైతే ఇప్పుడు చెప్పారు. అది ఏంటి, నాలుగు వారాల్లో అన్నీ వస్తాయని, అలాగే పదిహేను రకాల డిఫరెంట్ ప్రోడక్ట్స్, ఇక్కడ పదిహేను రకాల పెయిడ్ ప్రోడక్ట్స్ అని చెప్పలేదు ఆయన, ఓకేనా. పదిహేను రకాల డిఫరెంట్ ప్రోడక్ట్స్ వస్తాయని, అందులో మూడు రకాల ప్రోడక్ట్స్ ఫ్రీ అని చెప్పి ఈ రకంగా కొంతమంది సర్క్యులేట్ చేస్తున్నారు అన్నట్టుగా ఆయన అయితే చెప్పారు, ఓకేనా. కావాలని మీరు లైవ్ చూడండి, ఎందుకంటే నేను కూడా కొన్నిసార్లు తప్పుగా విన్నానేమో, మీరు కూడా ఒకసారి చూడండి, తప్పే ఉంది అంతే కదా. ఎందుకంటే మొత్తం మీద నేను మాత్రమే పర్ఫెక్ట్ అని చెప్పుకోకూడదు కాబట్టి నేను మీకు ఒక ప్రూఫ్ చెప్పాను, మీరు కూడా ఒకసారి గమనించండి. నిజంగా నేను చెప్పింది కరెక్ట్ అయితే కింద ఎస్ అని చెప్పండి, ఎందుకంటే నేను మొత్తం వీడియో అంతా మీకు చూసే ఇబ్బంది పడకుండా టైం కూడా చెప్తున్నా. స్టార్టింగు పది నిమిషాల యాభై సెకండ్లకి ఒక బిట్ నేను చెప్పింది, బిగ్ చేంజెస్ కమింగ్ సూన్ అనే ఆ విషయం మీరు అక్కడ వింటారు. లాస్ట్లో మళ్ళీ నలభై నిమిషాల దగ్గర నుంచి విన్నట్టయితే నేను చెప్పిన మిగతా టాపిక్స్ కూడా వింటారు అన్నమాట. ఒకసారి దయచేసి ఇంగ్లీష్ ఎవరికైతే వచ్చో మన ఫౌండర్స్లో నేను చెప్పిన ఈ రెండు టైమింగ్స్ అని ఒకసారి గమనించండి. స్టార్టింగు పది నిమిషాల యాభై ఐదు సెకండ్లు, లాస్ట్లో నలభై నిమిషాలు నుంచి చూసినట్టయితే మీకు వాళ్ళు చెప్పినవన్నీ అర్థమవుతాయండి, ఓకేనా. కాబట్టి బ్యాక్ ఆఫీస్లో రాకుండా, అలాగే యాస్ సార్ ఏ లైవ్లోకి వచ్చి చెప్పకుండా కొన్ని విషయాలనేవి బయట సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. దాంట్లో నాలుగు వారాల్లో మనకి అన్నీ వస్తాయి, దాంట్లో పదిహేను రకాల ప్రోడక్ట్స్ వస్తాయి, అది కూడా డిఫరెంట్ ప్రోడక్ట్స్ వస్తాయని, అందులో మూడు రకాల ప్రోడక్ట్స్ ఫ్రీ అని, అలాగే ఇవి కూడా కొన్ని గంటల్లోనే వస్తున్నాయి అని చెప్పి కొన్ని రకాల సర్క్యులేట్ అనేవి జరుగుతూ ఉంటాయి పోస్టులు అన్నట్టుగా ఆయన అయితే చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు ఇక్కడ చూసారు కదా, దాని తర్వాత మీకు రెండు మూడు ఫోటోలు పెట్టాను ఇక్కడ. క్రేజీ క్రేజీ అంటే ఇవన్నీ కొన్ని డిఫరెంట్గా ఉంటాయి, సరదాగా ఉంటాయి తప్ప ఏముండదు ఇటువంటి పోస్టుల వల్ల అన్నట్టుగా వాళ్ళైతే చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు చెప్తుంది మెయిన్ ఏంటంటే కంపెనీ అనేది ఇక్కడే ఉందండి, యాస్ సార్ కూడా అక్కడే పనిచేస్తున్నారు, అలాగే మేము కూడా డైలీ మీకు కనిపిస్తున్నాము, కాబట్టి కంపెనీ ఎక్కడ కూడా ఫేక్ అయితే కాదు, ఇది మీరు గమనించాలి. అలాగే లేనిపోని ఇన్ఫర్మేషన్ షేర్ చేయొద్దు అన్నట్టుగా వాళ్ళైతే మాట్లాడడం జరిగింది. కాబట్టి ఒక్కసారి నా గురించి మీరైతే లైవ్లో స్టార్టింగ్ ఎండింగ్ నలభై నిమిషాల తర్వాత ఒకసారి గమనించండి. నలభై నిమిషాల నుంచి చూడండి, మీకైతే క్లారిటీగా వాళ్ళు ఏం చెప్పారనేది అర్థమవుతుంది. నాకు వీడియో అనేది వచ్చిందండి, అదే మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఆ వీడియో ఏంటంటే కటింగ్ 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 ఉందన్నమాట. అంటే ఏడు నిమిషాలు దాదాపు వీడియో అనేది వచ్చింది, అది బిట్లు బిట్లు కింద కట్ చేయండి. ఆ వీడియో ఎక్కడిది అంటే ఫేస్బుక్లో ఒక పలానా వ్యక్తి పెట్టారన్నది చెప్పారన్నమాట కొంతమంది, బట్ ఎవరి పేర్లు ఊర్లో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఫేస్బుక్లో వచ్చిన పోస్టు వాళ్ళు దాంట్లో ఏదైతే ఇంట్రెస్ట్ టాపిక్ ఉందో దాన్ని మాత్రమే పెట్టారన్నమాట. అంతేకాని పూర్తిగా ఆ టైమింగ్ ఎక్కడ ఏ టైంలో ఏం చెప్పారు, ఆ టైమింగ్లో వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అనేది వాళ్ళు ఏమీ చెప్పలే. ఓకేనా? కాబట్టి మనం ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉంది. నాకు కూడా అర్థం కాలే, ఒకటికి రెండు సార్లు ఆ వీడియో అనేది చూశాను కానీ జస్ట్ అలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. అంటే ఇదే లాస్ట్ నాలుగు వారాలని కానీ పదిహేను ప్రోడక్ట్స్ అని కానీ ఫ్రీ ప్రోడక్ట్స్ అని కానీ ఇది మాత్రమే అర్థమవుతుంది తప్ప అసలు అది రైట్ ఇన్ఫర్మేషనా రాంగ్ ఇన్ఫర్మేషనా అనేది అర్థం కాల. ఈ లైవ్లో కూడా వాళ్ళు ఎక్కడా కూడా ఖచ్చితంగా ఈ ఇదే లాస్ట్ వారం మనకి పదిహేను ప్రోడక్ట్స్ వస్తాయని ఎక్కడ చెప్పలే. ఎందుకంటే యాస్ సార్ కానివ్వండి, మన ఎల్సీ నెంబర్స్ ఎవరు కూడా ఇన్ని ప్రోడక్ట్స్ వస్తాయని మనకి ఎప్పుడు కూడా ఈ మధ్యలో అయితే చెప్పలేదండి. అంటే మనకి మన ఓఎస్ అనేది బ్యాక్ వస్తుంది, ఓ కనెక్ట్ బ్యాక్ వస్తుంది అన్నట్టుగా వాళ్ళు చెప్పారు తప్ప మనకి ఇన్ని ప్రోడక్ట్స్ వస్తాయి అంటే పదిహేను ప్రోడక్ట్స్ వస్తాయి, అది కూడా పెయిడ్ ప్రోడక్ట్స్ వస్తాయి, మళ్ళీ సపరేట్గా ఫ్రీ ప్రోడక్ట్స్ వస్తాయని చెప్పలే. ఈ వీడియో కూడా పెయిడ్ ప్రోడక్ట్స్ అనే మాట వాళ్ళ నోట్లోంచి నేనైతే వినలా, ఎందుకంటే ఒకటికి నాలుగు సార్లు విన్నాను. మీరు కూడా ఒక్కసారి దయచేసి విని నాకైతే ఎస్ అయితే ఎస్ పెట్టండి, అంటే కరెక్ట్గా నేను చెప్పింది కరెక్ట్ అయితే ఎస్ అని పెట్టండి, నాకు కూడా కొద్దిగా క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి దయచేసి మనం డైలీ కూడా మాట్లాడుకుంటున్నాము. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫౌండర్స్ అందరూ కూడా ప్రజెంట్ కొంచెం మైండ్ అనేది ఇబ్బందికరంగా అనిపిస్తుంది అన్నమాట. అంటే కంపెనీ కొంచెం లేట్ అయింది, ఇంక ఈ నెలలో మనకు వస్తే చాలు, ఈ నెలలో మనకి ఏదో ఒక మంచి విషయం వస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం, ఈ మైండ్ సెట్లో ఉన్నారు. ఈ టైంలో మళ్ళీ మనం పదిహేను ప్రోడక్ట్స్ వస్తాయి, ఇరవై ప్రోడక్ట్స్ వస్తాయి, ముప్పై వస్తాయని ఈ రకంగా వాళ్ళ మైండ్ని ఇచ్చేయడం వల్ల వాళ్ళు మరీ డీమోటివేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. దానివల్ల నెగిటివ్లోకి వెళ్తారు. ఎందుకంటే శుభ్రంగా ఉన్న ఫౌండరు పాజిటివ్గా ఉన్న ఫౌండర్ని తీసుకొచ్చి మనం హై ఎక్స్పెక్టేషన్స్ పెంచడం వల్ల ఆ టైంకి ఆ విషయాలు జరగకపోతే ఖచ్చితంగా వాళ్ళు డిసప్పాయింట్ అవుతారండి. ఈ లైవ్లో కూడా వాళ్ళు అదే చెప్పారు, హై ఎక్స్పెక్టేషన్స్ లాంటివి అన్నీ మనం చెప్పడం వల్ల డిసప్పాయింట్ అనేది అవ్వచ్చు. ఎందుకంటే ఎవరో వాళ్ళు చెప్పిన పద్ధతిలో వాళ్ళు చెప్పారో, నేను చెప్పిన దాంట్లో నేను చెప్తున్నాను అనమాట, మన వాళ్ళకి అర్థమయ్యే విధంగా. కాబట్టి ఈ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ninety nine percent wrong information అండి. ఎక్కడా కూడా వాళ్ళు పదిహేను ప్రోడక్ట్స్ వచ్చేస్తాయి, పదిహేను ప్రోడక్ట్స్ ఫ్రీ ప్రోడక్ట్స్, మూడు పెయిడ్, అదే సారీ పదిహేను ప్రోడక్ట్స్ పెయిడ్ ప్రోడక్ట్స్, మూడు ఫ్రీ ప్రోడక్ట్స్ అని ఎక్కడా కూడా చెప్పలేదు. అలాగే ఇదే లాస్ట్ వారం ఈ ప్రోడక్ట్స్ అన్నీ వచ్చేస్తాయని కూడా వాళ్ళైతే చెప్పలేదు. ఎందుకంటే యాస్ సార్ చెప్పలేదు, వాళ్ళు కూడా చెప్పలేదు అన్నమాట. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కోసం మనం వెయిట్ చేద్దాం, యాస్ సార్ నుంచి వచ్చే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కోసం. నాకు తెలిసి ఈ నెలాఖరులోపు మళ్ళీ యాస్ సార్ నుంచి కొత్త పాపప్ కానీ లేదా డైరెక్ట్గా యాస్ సార్ కానీ లైవ్కి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? ఇది నా యొక్క అనాలిసిస్ ప్రకారమే చెప్తున్నానండి. కంపెనీ ఇంకా చెప్పలేదు అఫీషియల్గా, బట్ మనం ఎప్పుడు గమనిస్తున్నాం కాబట్టి ఈ నెలాఖరికి కూడా యాస్ సార్ నుంచి ఏదో ఒక ఇన్ఫర్మేషను పాపప్ ద్వారా కానివ్వండి, లైవ్ ద్వారా కానివ్వండి వచ్చే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తారు అనేది మనకు దాన్ని బట్టి అర్థం అవుతుందన్నమాట. అలాగే రీసెంట్గా మనం ఒక విషయం అయితే చెప్పుకున్నాము, ఒకవేళ మనకేమైనా మంచి న్యూస్ అనేది ఉంటే ఓ కనెక్ట్లో మీటింగ్ అనేది టెక్ టీమ్ నుంచి యాసర్కి జరిగినట్టయితే ఖచ్చితంగా మనకు చాలా హ్యాపీ న్యూస్ జరిగేది చెప్పుకోవచ్చు అన్నమాట. అప్పుడు మనకి ఓ కనెక్ట్ అనేది రెడీగా ఉన్నట్టయితే ఓఎస్ కూడా ఆటోమేటిక్గా రెడీగా ఉన్నట్టే అన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా సిద్ధంగా ఉన్నట్టయితే ఆటోమేటిక్గా మనం మళ్ళీ మనం కంపెనీ యథావిధిగా గతంలో ఏ రకంగా మనం అయితే ప్రొడక్ట్స్ బై చేసామో, కమిషన్ తీసుకున్నామో, ఈ రెండు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. చూద్దామండి, అన్నీ మంచిగా జరగాలి, త్వరగా మనందరం సక్సెస్ అవ్వాలి, మనం అనుకున్న విధంగానే ఈ నెలాఖరికల్లా ఏదో ఒక మంచి విషయం జరగాలని మనమైతే ఆ దేవుణ్ణి కోరుకుందాము. కాబట్టి హైప్ క్రియేషన్స్ ఎక్కడ వద్దు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పుకుందాము. కొంచెం ఇబ్బందిగా అనిపించినా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్పించుకున్నప్పుడే చెప్పుకున్నప్పుడే మనకు కొద్దిగా మైండ్ రిలీఫ్ ఉంటుంది అన్నమాట. లేనిది ఉన్నట్టుగా చెప్పినప్పుడు ఆ రోజు మనకి హ్యాపీగా ఆనందంగా అనిపించవచ్చు, బట్ రెండో రోజు కొంచెం బాధగా అనిపించవచ్చు అన్నమాట. ఓకేనా, thank you. దయచేసి ఇంగ్లీష్ వచ్చిన ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో నేను చెప్పిన విధంగా లాస్ట్ నలభై నిమిషాల దగ్గర నుంచి అయితే కొద్దిగా నాలుగు నిమిషాల వీడియో చూడండి. నేను చెప్పింది కరెక్ట్ కాదు మీరు ఎస్ అని చెప్పండి. ఎక్కడా కూడా వాళ్ళు ఫలానా ఇది కరెక్ట్ అని మాత్రం చెప్పాల. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.